టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రభాస్కు ఉన్న క్రేజ్ గురించి చెప్పాలంటే అది అంతకుముందు ఎవరు అనుకోని స్థాయిలో ఉందనే చెప్పవచ్చు. బాహుబలి సినిమాతో ప్రభాస్ అందరికీ పరిచయమై ఆ తర్వాత కాలంలో ఆయన కెరీర్ మరింత రేంజ్లో చెలరేగింది. ఆయన కెరీర్ ప్రారంభం నుండి ఎన్నో నటీనటులతో జతగా నటించాడు. కానీ ప్రభాస్ మాది హీరోయిన్లకు ఒక ప్రత్యేకమైన క్రష్ ఉండటం సహజమే. ఆయన డేట్స్ చాలానే తడిసిపోతున్నప్పుడు కూడా కొందరు నటీమణులు సినిమా అవకాశాలను మిస్ చేస్తే మరికొందరు కావాలని మిస్ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ప్రభాస్ గురించి ఏ హీరోయిన్ కూడా ఏదైనా కంప్లైంట్ ఇవ్వలేదు. కానీ తాజాగా ఓ కుర్ర హీరోయిన్ తన విషయంలో ముచ్చటగా మాట్లాడి ప్రభాస్ ఆమెను చీట్ చేశాడని గుట్టు విప్పింది. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంకా దీనిపై చర్చలు సాగిపోతున్నాయి. బాహుబలి సినిమాతో ప్రభాస్ సినిమా ప్రపంచంలో తిరగరాని స్థాయి చేకూర్చుకున్నాడు. ఆ తరువాత పాన్ ఇండియా స్థాయిలో హీరోగా దూసుకెళ్లాడు. ఇటీవల కాలంలో కల్కి మూవీతో పెద్ద హిట్ అందుకున్న ప్రభాస్ ఇప్పుడు రాజాసాబ్ సినిమాతో మరింత భారీ అంచనాలు క్రియేట్ చేస్తున్నాడు. సమ్మర్ కానుకగా ఈ సినిమా విడుదలకు సిద్ధమవుతుంది. ఇది ఎలాగైనా హిట్ అవ్వాలని అందరూ ఆశిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే విడుదలైన పోస్టర్, ట్రైలర్స్ చాలా సంతోషకరమైన రిప్లైలు తెచ్చుకున్నాయి. ఇక ప్రభాస్ గురించి హీరోయిన్లు తరచుగా ఆసక్తికరమైన కామెంట్ చేస్తూ ఉంటారు. ప్రముఖ హీరోయిన్ sridevi ప్రభాస్తో పలు సినిమాల్లో నటించిన సంగతి తెలిసిందే. ఆమె తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రభాస్ ఫుడ్ గురించి ఆసక్తికరమైన విషయం చెప్పింది. ఆమె చెప్పిన ప్రకారం ప్రభాస్ చాలా ఫుడ్ లవర్. అతడు తనకు వచ్చిన అతిథులకు ప్రేమగా వంటలు చేసేసి వడ్డిస్తాడు. కానీ ఫుడ్ లవర్ అయినప్పటికీ ప్రభాస్ తినే వరకే తినిపిస్తాడు. కానీ ఇతరులకు అతి తక్కువ ఇస్తాడు. అంటే ప్రభాస్ మోస్తరు తినేలా చాలా లిమిటెడ్ అని, కొందరు వంటకాల విషయంలో చీటింగ్ చేస్తున్నాడని కూడా sridevi చెప్పింది. ఇటీవల ఈమె చేసిన వ్యాఖ్యలు కొంచెం హాట్ టాపిక్గా మారిపోయాయి. ప్రభాస్ చీటింగ్ చేసిన అంశం రకరకాల రూమర్లను జనంలో పెంచేసింది. దీనిపై తాజాగా వచ్చిన సోషల్ మీడియా స్పందన కూడా గోరువెచ్చగా ఉందనే చెప్పాలి. కొందరు అభిమానులు ప్రభాస్ను సరదాగా తీసుకుంటున్నారు. మరికొందరు మాత్రం ఈ కామెంట్స్ పై మరింత దృష్టిని పెట్టనున్నారు. ప్రభాస్ ఈ ఏడాది కూడా ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధంగా ఉన్నాడు. రాజాసాబ్, ఫౌజీ, స్పిరిట్, సలార్ 2, కల్కి 2 వంటి భారీ సినిమాలతో ప్రభాస్ మన ముందుకు రాబోతున్నాడు. ఈ సినిమాలు ఆయన అభిమానులకు మరో పెద్ద ఉత్సాహం కనబరుస్తున్నాయి. ముఖ్యంగా పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాలు ప్రేక్షకులను ఆశ్చర్యపరిచే విధంగా అవకాశాలు ఉన్నాయి. ప్రభాస్ గురించి ఇప్పటివరకు చాలానే రూమర్లు, కామెంట్స్ చక్కెర్లు కొట్టాయి. కానీ తాజాగా ఓ హీరోయిన్ వెల్లడించిన చీట్ చేయడం అనే వ్యాఖ్యలు మరింత చర్చనీయాంశంగా మారాయి. వీటి నిజం ఎంతవరకు ఉన్నా ప్రభాస్ కెరియర్ మాత్రం ఎప్పటికప్పుడు జోరుగా సాగిపోతుంది.